చిన్నోడు కృష్ణ ఎన్ని ఎకరాల భూమి ఉండే నీకు రెండు మూడు మూడు ఎకరాల భూమి ఉండే మూడు ఇల్లు కూడా డబ్బులు ఇస్తా భాస్కర్ గారి కమ్ముకున్నాడు పంచుకున్నాడు ఇప్పుడు ఏం కావాలండి నువ్వు పెడతా ఏడ తింటున్నావు మరి

ఏమంటావు అంటే నాకు ఇక్కడ గో నేను ఈ వానలే వాన కాలం వచ్చేసరి కాలం ఏడబండిన కొడుతా కొంచెం పండుతున్నా ఇలా ముగ్గురు మూడు నెలలే పెట్టాను నేను ఎక్కువ పెట్టాను ఒక్కొక్క నెల పెడతాను పెడతలేదు ఆయన రాలే రా అన్నాడు పోయినా సందని అడుగుతుంటాడుకుంటూ పోయినా వచ్చి దేదానికి వచ్చి డీకా పోయింది తాల్ తాడు పంచాయ్ పెట్టుకొని బాగా పెడతాను ఇంత బామ్ దగ్గర కొడుకొస్తాను భయం పడి నేను నాకు అదే చెప్పారు గొలుసు దీంతులు దీంతో పోయి నానా రాజేష్ దీంతో రాజేసా నడిపోరు అయితే వాళ్ళు వాళ్ళ కేరకైతే అన్ని నీ నీతో పెడతా అంటారు